Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో నిన్న ఎపిసోడ్ పూర్తి అయిన తర్వాత టికెట్ ఫినాలి టాస్క్కు సంబంధించిన ప్రోమో అయితే రివీల్ చేస్తూ రావడం జరిగింది. అయితే ఈ టికెట్ ఫినాలి టాస్క్ పదమూడో వారంలో అయితే ఎవరైతే గెలుస్తారో ఈ టాస్క్లో మొదటి ఫైనలిస్ట్గా టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్గా చేరుకుంటారు అంటూ ఇక బిగ్ బాస్ తెలియజేశారు. అయితే ఇంకా టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్గా ఇంకా చూడడానికి వీళ్ళందరూ కూడా కంటెస్టెంట్స్ అందరూ కూడా ఇంక ఈ గేమ్లో ఎలాగైనా సరే గెలిచి ఇంకా టాప్ ఫైవ్గా వెళ్ళాలనేసి ప్రతి ఒక్కరు కూడా ప్రాణం పెట్టి ఆడుతున్నారు అని చెప్పాలి. ఇంకా నువ్వా నేనా అన్నట్లుగా అయితే వారైతే గట్టిగానే జరుగుతుంది ఈ టాస్క్లోని. అయితే బిగ్ బాస్ అయితే మీరు ఎవరు వెళ్ళాలి అనుకుంటున్నారో ఈ టాస్క్లో గెలిచి నేరుగా టాప్ ఫైవ్లోకి వెళ్ళొచ్చు అన్ను బిగ్ బాస్ తెలపడంతో ఇంకా టాస్క్ ఇవ్వడం జరిగింది. ఆ టాస్క్ ఏమిటంటే గార్డెన్ ఏరియాలో కొన్ని నెంబర్స్ పేపర్స్ అక్కడ ఉంటాయి. ఆ నెంబర్స్ వెతికి కరెక్ట్గానే అయితే కెమెరా ముందుకు చూపించవలసి ఉంటుంది బిగ్ బాస్కి. అలా ఎవరైతే కరెక్ట్గా కలెక్షన్ చేస్తారో వెతికి మరి వాళ్ళే ఇక్కడ మొదటి కంటెండర్గా నిలుస్తారు మొదటి టాస్క్లో అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. అయితే ఈ టాస్క్లో అయితే ఎవరెవరు పాల్గొన్నారు అంటే కళ్యాణ్, ఇమానుయేల్, రీతు వీళ్ళు ముగ్గురు అయితే పార్టిసిపేట్ చేశారు ఈ టాస్క్లో. అయితే మనందరికీ తెలిసిందే కదా, ఇమానుయేల్ టాస్క్ అంటే ముందుంటారని చెప్పవచ్చు. ఇంకా టాస్క్లో అయితే ఇమానుయేల్ అయితే పరుగులు ఎత్తుతూ మరి ఈ టాస్క్లో ప్రాణం పెట్టి ఆడుతున్నాడు. ఇంకా తను ముందుగా అయితే నెంబర్స్ అయితే చూపించడం జరిగింది బిగ్ బాస్ కెమెరాకి. అయితే ఈ విధంగా అయితే రీతు కూడా అయితే చాలా అంటే చాలా గట్టిగానే ఆడింది. తను కూడా ఫైనలిస్ట్గా మొదటిగా వెళ్ళాలి అని చాలా గట్టి ప్రయత్నం చేసింది. మొత్తానికి ఇమానుయేల్ అయితే కంటెంటర్గా నిలిచినట్లుగా అయితే తెలుస్తుంది మొదటి ఫైన్ ఫైనల్ టాస్క్లోని. అయితే ఇంక తర్వాత ఇంకా తనుజాకి ఇంకా ఇమానుయేల్కి పోటీ పట్టడం జరుగుతుంది. ఈ టాస్క్లో అయితే తనుజ అయితే ఇమానుయేల్ ఓడించి తను కంటెండర్గా నిలిచినట్లుగా అయితే సోషల్ మీడియాలో వార్తలు అయితే వస్తున్నాయి తనుజ గెలిచినట్లుగా. మరి దీని మీద మీరే అనుకుంటున్నారు, మీ అభిప్రాయాన్ని తెలపండి.